Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనపై రాయలసీమ వాసులు అనేక ఆశలు పెట్టుకున్నారు. అయితే వారి ఆశలు అసంపూర్తిగానే మిగిలాయని రాయలసీమ వాసులు చెప్పుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఇప్పటికే కొంతమంది వాయిస్ కూడా బయటకు వచ్చింది. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు, ప్రధానమంత్రి వచ్చారు, మేము కోరిన కోరికలు తీరుతాయనుకున్నాము అనేది రాయలసీమ వాసులు చెప్పినటువంటి అంశం. అయితే ప్రధానంగా ఏమి కోరుకుంటున్నారయ్యా వాళ్ళంటే, అసలు పారిశ్రామికంగా ఇటీవల కాలంలో కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతుంది. అది కూడా సత్యసాయి జిల్లానో అనంతపురం జిల్లాలోనో జరుగుతూ ఉంది. మిగిలిన జిల్లాలలో అంతగా లేదు. అయినా ఓర్వకల్లు లేకపోతే ఇట్లాంటి చోట్ల మేము పారిశ్రామిక రంగాన్ని బాగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటుంది. ఈరోజు ప్రధానమంత్రి కూడా సభలో ఆ విషయాన్ని ప్రస్తావించాడు. పారిశ్రామిక రంగం వేగంగా అభివృద్ధి చెందుతుంది రాయలసీమలో, రాయలసీమను మేము ఆదుకుంటామని చెప్పారు. కానీ రాయలసీమ వాసులు కోరుతుంది ఏంటి, ప్రధానంగా రాయలసీమ నీటి విషయంలో చాలా వెనుకబడి ఉంది. ఉన్న నీటిని వాడుకోవాలంటే చెరువులకు లేకపోతే మిగిలిన ట్యాంకులకు కనెక్టివిటీ కరెక్ట్గా లేదు. కాలువల నిర్మాణము సమగ్రంగా చెయ్యండి, అది చేస్తే మేము బాగుపడతాం, నీళ్లు ఉంటాయి ఎప్పుడు. ఈ మొత్తానికి సుమారు ఒక పదిహేను వేల కోట్లు అయితే సరిపోతుందని వాళ్ళు చాలా కాలం నుంచి అడుగుతున్నారు. అక్కడ రాయలసీమ సాగునీటి ఉద్యమకారులు కూడా అదే కోరుతున్నారు. వాళ్ళు పెద్దగా పరిశ్రమలు కావాలా, ఈ పెద్ద పరిశ్రమ పెట్టండి అని ఏ రోజు కోరలేదు. అయితే ఆ సాగునీటి రంగానికి సంబంధించి కానీ, ఆ ప్రాజెక్టుల విషయం కానీ, ఇటు ముఖ్యమంత్రి కానీ అటు ప్రధానమంత్రి గారు కానీ ఏ దాని మీద ఏమీ మాట్లాడలేదు. సరే, అసలు ఈ రాష్ట్రంలో ప్రధానమంత్రి గారు ఈరోజు పర్యటన ఎలా జరిగింది అనేది చెప్పుకోవాలంటే, ఒకవైపు పూజలు, మరొక వైపు పొగడ్తలు. అంటే ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్కు రాగానే హెలికాప్టర్లో బయలుదేరి సున్నిపెంటలో దిగి సున్నిపెంట నుంచి శ్రీశైలంకి వచ్చి శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో పూజలు చేశారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని పరిశీలించారు. ఛత్రపతి శివాజీ అక్కడ ఎలా ధ్యానము ఎలా చేశారు, ఎక్కడెక్కడ కూర్చున్నారు, ఏంటి, ఎన్ని రోజులు ఉన్నారు, ఇట్లాంటి వివరాలన్నీ కూడాను అక్కడ ఉన్నటువంటి ఆ కేంద్రము నిర్వాహకుడు నాగేశ్వరరావు అనే వ్యక్తితో మాట్లాడేసేసి తెలుసుకున్నాడు. ధ్యాన ఆ కేంద్రంలో ప్రధానమంత్రి గారు కూడా దాదాపు ఒక్క ఐదు నిమిషాలు కూర్చొని ఆ ధ్యానంలో మునిగిపోయారు. ఇది ఒక విశేషం. సరే, పూజలు అన్ని రకాల పూజలు చేశారు. దాదాపు గంట పైనే శ్రీశైలం దేవస్థానంలో కానీ, అక్కడ ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ ధ్యాన కేంద్రంలో కానీ, అంటే స్ఫూర్తి కేంద్రంలో కానీ గడిపారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి కర్నూలు వెళ్ళారు. కర్నూలులో ఒక చిన్న రోడ్ షో, ఆ తర్వాత సభ నిర్వహించారు. ఆ నిర్వహించిన సభలో ప్రధానమంత్రి పాల్గొని ప్రధానంగా మాట్లాడింది ఏంటంటే, ఇక్కడ ఒక మంచి యువత ఉంది ఆంధ్రప్రదేశ్లో, బాగా ఉపయోగపడుతుంది దేశానికి కానీ రాష్ట్రానికి కానీ. అట్లాగనే సమన్వయం చేసుకునే నాయకులు పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు. వీళ్ళిద్దరు సమన్వయంతో ప్రభుత్వం కూడా చాలా బాగా నడుస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం కావాలన్నా మా సహకారం ఉంటుంది. ఇక్కడికి మంచి పరిశ్రమలు వస్తున్నాయి, పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందుద్ది ఈ రాష్ట్రం, మా వైపు నుంచి సహకారం ఉంటుంది అని అన్నాడు. కానీ పర్ఫెక్ట్గా ఇదిగో ఈ ఈ పరిశ్రమకు మేము సహకారం అందిస్తాము, దీనికి మేము సహకారం అందిస్తాం. ఎప్పటి నుంచో కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నది ఏంటంటే, ప్రభుత్వం కానీ లేదా అధికార ప్రతిపక్ష నాయకులు కానీ కోరుతున్నది ఏంటంటే, మాకు రావాల్సినటువంటి ప్యాకేజీలు, వెనుకబడిన ప్రాంతాలు, వెనుకబడిన జిల్లాలకు రావాల్సినటువంటి ప్యాకేజీ ఆ రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయండి, కాస్త ప్యాకేజీ ఇవ్వండి, ప్రధానంగా రాయలసీమ ప్రాంతాన్ని కొంచెం అభివృద్ధి చేయండి, రాయలసీమను సాగునీటి రంగంలోనే కాకుండా ఆ విద్య వైద్య రంగాల్లో కూడా కొంచెం డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మొదటి నుంచి వాళ్ళు కోరుతున్నారు. అవి ఇంకా వాళ్లకు నెరవేరలేదు. అయితే హైకోర్టు బెంచ్ మాత్రం ఒకటి పెడతామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఈరోజు జరిగినటువంటి సభలో, అంటే వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతున్నారు, అది ప్రకటించారు. అది ఒక విశేషం. ఇట్లా ఓవరాల్గా చూసినప్పుడు ప్రధానమంత్రి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారిని లేకపోతే లోకేష్ను ముగ్గురిని అభినందించడము ఒక ప్రత్యేకత. ఆ తర్వాత ఆయన వచ్చిన అంటే ఆయన పర్యటనలో సగభాగం అంతా కూడాను పూజలు వీటికి సరిపోయింది. పైగా ప్రధానమంత్రి గారు ఆయన గురించి ఆయన చెప్పుకుంటూ ఏమన్నా, నేను గుజరాత్లో పుట్టినటువంటి బిడ్డను, అంటే శివుడికి ఒక విధంగా దగ్గరి వాడిని, అట్లాగనే నేను గుజరాత్ నుంచి పోయి కాశీలో ఉండి పరిపాలన చేస్తున్నాను. నా అదృష్టము ఈ ఈ అంటే నా దేవతలు ఉన్నటువంటి ప్రాంతంలో నేను ఉండటము, పరిపాలించటము నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఆయన చెప్పిన ప్రసంగంలో దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంతా కూడా ఆధ్యాత్మిక రంగం మీద, ఆధ్యాత్మిక రంగానికి మేము ప్రాధాన్యత ఇస్తున్నాను దాని మీదనే చెప్పారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్కి భారీ స్థాయిలో ఏదన్నా మేము సమకూరుస్తామని ఒక మాట అనలేదు, కానీ సహకారం ఉంటుందని మాత్రము అన్నారు. మరి సహకారం అంటే ఏ విధమైన సహకారమో ఏమని అర్థం చేసుకోవాలనో తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అన్ని రంగాల్లో ఇప్పుడున్న పరిస్థితులలో అప్పుల్లో పూర్తి స్థాయిలో కూరుకుపోయి ఉంది. కనీసము అంటే ముఖ్యమంత్రి ఏమన్నారంటే అమరావతి రాజధాని నిర్మాణం కోసం ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ డబుల్ ఇంజన్ సర్కారులో ముందుకు పోతాముంది అని చెప్పేసి అన్నారు. నిజానికి అమరావతి నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందో మేము పెట్టుకుంటాము, ఇమీడియట్గా ఖర్చు పెట్టి చేసేసేయండి అని చెప్పేసి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక మాట చెప్పలేకపోయింది. అప్పుల రూపంలో తెస్తున్నారు, కడుతున్నారు, రకరకాలుగా చేస్తున్నారు. సరే, ఏమైనా ఒక మంచి వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానమంత్రి సభ పర్యటన జరిగింది. ఈ ఈ దీన్ని పాలకులు కూడా బాగా స్వాగతించారు.
తర్వాత ప్రధానమంత్రి మాకు మంచి సహకారం అందిస్తున్నారని చెప్పి చెప్పుకున్నారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి మరింత మరింత సహకారం కావాలని కోరుకుందాం.